హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీకు నా బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చూపిస్తాను. కొత్తగా శారీస్ అయితే మళ్ళీ స్టాక్ వచ్చినాయి. నిన్న ఒక వీడియో పెట్టాను కదా, మీకు నైట్ లైవ్ కూడా జరిగిందనమాట. లైవ్లో అయితే మన సబ్స్క్రైబరు ఇప్పుడు ఫోర్త్ టైం అనమాట మన దగ్గర శారీ అనేది పర్చేస్ చేయడం. చాలా జెన్యున్గా రివ్యూ కూడా పెట్టారు, సాఫ్ట్గా ఉంది, కంఫర్ట్గా ఉందనేసి, ఫాస్ట్గా బుకింగ్ చేసుకుంటున్నాను అనేసి మీకు తప్పకుండా షేర్ చేస్తాను. Thank you so much అండి. వీలైతే వాళ్ళకి ప్రాబ్లం లేదు మెన్షన్ చేయడం నేము అని అంటే కింద కమెంట్ చేయండి, నేను తప్పకుండా వాళ్ళది నేమ్ అనేది మెన్షన్ చేస్తాను అనమాట. ఓకే సరే, నేను శారీస్ చూపిస్తున్నాను, మీరు చూస్తూ ఉన్నారు. మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, అక్క ఒక్కరు ఎలా మేనేజ్ చేస్తున్నారు మీరు, ఇటుపక్క స్టిచ్చింగు, ఇంత పెద్ద ఇల్లు క్లీనింగు, శారీస్ రివ్యూ చెప్పండి, మాకు కూడా టిప్స్ చెప్పండి అని చెప్తున్నారు. వెయిట్ చేయండి, నేను కూడా ఒక 1 మంత్ 2 మంత్ ట్రాక్లో పడిన తర్వాత నా అనుభవాలు కూడా మీతో షేర్ చేస్తాను. గుడ్ ఆర్ బ్యాడ్ రెండు కూడా జెన్యున్గా షేర్ చేస్తాను. ఫేస్ చేస్తుంటాం, ఎవరైనా ఫేస్ చేస్తుంటాం. అన్నీ తెచ్చినవన్నీ సేల్ అవ్వవు, అట్లా అని మనకి ఫుల్ లాభము రాదు. దాన్ని ఎలా మేనేజ్ చేయాలి మన చేతికి పడకుండా అన్నది నాకు తెలిసినంత టిప్స్ అయితే మీకు షేర్ చేస్తాను. అయితే శారీస్ చూస్తున్నారు, నేను స్టిచ్చింగ్ చేస్తూ శారీస్ ఎలా మేనేజ్ చేస్తున్నా అంటే ఇదిగోండి బ్యాక్గ్రౌండ్ అయితే మా సార్ అయితే హెల్ప్ చేస్తున్నారు ప్యాకింగ్ చేయడానికి కానీ లేకపోతే అడ్రస్లు రాయడానికి. ఇది పార్సల్ వచ్చిందనమాట కొత్తగా. ఈ మధ్య అయితే మీకు చూపించట్లేదు కదా మా సార్ని, ఇదిగో హాయ్ చెప్పు. ఈ మధ్య చూపించట్లేదు కదా, కొంచెం బిజీలే. హౌస్ తీసుకున్నాక తను చిన్న చిన్న వర్క్స్ చేసుకుంటూ బిజీగానే ఉన్నారు. నాకు వచ్చిన విషయం ఏంటంటే ఏదన్నా ఒక్కటి ఆలోచించి స్టార్ట్ అయ్యానంటే ఫస్ట్ ఎవ్వరు సపోర్ట్ చేయరనమాట. అంటే సపోర్ట్ అంటే ట్రాక్ అనేది స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన తర్వాత నేను పడే కష్టాన్ని చూసి మాత్రం హెల్ప్ చేస్తారు. అదొకటి ఉంది. అంటే స్టార్టింగ్ ప్రాబ్లం, స్టార్టింగ్ అనేది స్టార్ట్ చేస్తే తప్పకుండా హెల్ప్ చేస్తారనమాట. ఇక తనైతే బయటవన్నీ మా వారు చూస్తున్నారంటే ఇక్కడ అడ్రస్లు రాసేసి శారీస్ పార్సల్ చేస్తే కొరియర్ చేసేస్తున్నారు అనమాట. అవి మళ్ళీ బిల్లులు దాచిపెట్టేసి చెప్తూ ఉన్నారు, ఎవరిదన్నా శారీ రాకపోతే మిస్ అయితే ట్రాకింగ్ ఐడి ఇచ్చేస్తే నీకు ప్రాబ్లం ఉండదని. అలాంటివన్నీ తను కొంచెం తెలుసుకుంటున్నారనమాట కొరియర్ దగ్గర. ఓకే, ఇప్పుడైతే మీకు ఈ వీడియో ఏం షేర్ చేస్తున్నా అంటే ఇదిగోండి, ఇవన్నీ కూడా మహేశ్వరి సిల్క్ అయితే స్టాక్ అన్నీ అయిపోయినాయి. జస్ట్ 2-3 అయితే మిస్ప్రింట్స్ వస్తాయి కదా, 2-3 శారీస్ మిస్ప్రింట్స్లో ఉన్నాయి. ఇక అవైతే నేను వీడియోలో షేర్ చేయను అనమాట. కొన్ని ఉంటాయండి మనకి మిగిలిపోయినవి కూడా ఉంటాయి, వాటితో ఎలా ఐడియా చేయొచ్చు అన్నది కూడా మీకు చూపిస్తాను. మనకి టైలర్స్కి ఉన్నటువంటి ప్లస్ పాయింట్ అదే అనమాట. కామన్గా నార్మల్ పీపుల్ శారీ బిజినెస్ చేస్తే ఏమవుతుందంటే, ఓకే ఒక్కొక్కరికి స్టార్ట్ చేయగానే బై లక్ ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక అటెంప్ట్లో గ్రోత్ ఉండదు, 2-3 సార్లు అట్ట ట్రైల్ వేసుకుంటూ ఉండాలి. కానీ టైలర్స్కి వచ్చే ప్లస్ పాయింట్ ఏంటంటే మిగిలిన క్లాత్ని దాన్ని ఏ విధంగా కన్వర్ట్ చేయొచ్చు అన్నది మనం ఆలోచిస్తాం కాబట్టి మనం దాన్ని కొద్ది జాగ్రత్తగా చేసుకోవచ్చు. చెప్తాను ఫ్యూచర్ వీడియోస్లో. ఇద్దరు ముగ్గురు అడిగారు, అక్క మేము కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, మీరు టిప్స్ చెప్పండి అనేసి. వెయిట్ చేయాలి, ఎందుకంటే నేను కూడా నాకు అనుభవం లేదు కదా, ఇప్పుడు జస్ట్ స్టార్టింగ్లో ఉన్నా. అలా అని మనకు ఓ లాభాలు వచ్చేయట్లేదు, పరిచయం అవుతుందన్నమాట. ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను యూట్యూబే స్టార్ట్ చేశాను, 2 ఇయర్స్ అవుతుంది నేను యూట్యూబ్ అనేది వీడియోస్ వేస్తూనే ఉన్నాను. ఇన్కమ్ లేకుండా 2 ఇయర్స్ వేశాను. తర్వాత ఇప్పుడు కూడా నాకు ఇన్కమ్ ఏమి ఎంతో రాదండి. రోజుకి మనం 2 శారీస్ ఫాల్స్ స్టిచ్ చేస్తే ఎంత అమౌంట్ వస్తుందో అంతే వస్తుంది. కానీ మీరు అడగొచ్చు, అక్క 2 ఇయర్స్ కష్టపడి యూట్యూబ్ చేసి 2 ఫాల్స్ వేసే టైంలో వచ్చేంత అమౌంట్ కోసం ఇంత కష్టపడాలా అని. ఏమో బైలక్ ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో వైరల్ అయ్యి మనకేదన్నా హెల్ప్ అవుతుందేమో, ప్లస్ మనం చేస్తున్న దాంట్లో ఒక సాటిస్ఫై ఉంటుంది అన్న ఒక ఆలోచనతో అనమాట. ఇక ఇప్పుడైతే నేను ఈ ప్లాట్ఫామ్ని నాకు బిజినెస్కి కూడా హెల్ప్ అవుతుంది అనేసి నేను ఇక ఇప్పుడు శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను. ఫ్యూచర్ వీడియోస్లో మీకు తప్పకుండా మంచి మంచి వీడియోస్ వస్తాయి. నేను మనీ సేవింగ్స్ గురించి మనకి ఎట్లా అన్నది మీకు ప్రతిదీ కూడా నేను జెన్యూన్గా వీడియో వేస్తున్నాను. అందులో పార్ట్ ఇది కూడా వస్తుందన్నమాట నెక్స్ట్ వీడియోస్లో. సరే, ఇప్పుడు కమింగ్ వీడియో ఏంటంటే ఇదిగోండి, స్పేస్ సిల్క్ కూడా ఉన్నాయి మీకు. ఇవి కూడా ఫెస్టివల్ అయిపోయిన తర్వాత మీకు వీటి ప్లానింగ్స్ అనేది చెప్తానన్నమాట. ఇవి నైట్ లైవ్లో చూపించాను, చాలా బాగుంది శారీస్ అయితే, తప్పకుండా వాచ్ చేయండి. ఓకే, అయితే ఇప్పుడు స్టాక్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. చెక్ చేసి నేను మీ వరకు తీసుకొస్తాను అనమాట. ఇక స్టార్టింగ్ అయితే మనమే చూసి సెలెక్ట్ చేసుకొని ఎక్కడే అయితే ఇందులో ఉన్నది ఏంటంటే మనం కొంచెం టైం కేటాయించి ఎక్కడ ఏం దొరుకుతుంది అన్నది మనం సెర్చ్ చేసుకోవాలి. ఆ దొరికే ఐటెం క్వాలిటీగా వస్తుందా అన్నది సెర్చ్ చేసుకోవాలి. అంత ఈజీ కాదండి అనుకుంటూ ఉంటారు. జస్ట్ ఏముంది మనం తీసేస్తాము, వీడియో పెట్టేస్తాము, వీళ్ళకి ఈజీగానే అయిపోతుంది అని కాదు, చాలా ఉంటుంది. ఒక్కొక్కసారి మనం ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ ఫోల్డింగ్స్ వేసుకోవాలి, అంత ఈజీ కాదు. ప్లస్ అది కస్టమర్ చేతి వరకు వెళ్ళి వాళ్ళు రివ్యూ చెప్పే వరకు టెన్షన్గానే ఉంటుందన్నమాట. కాకపోతే ఇది పెట్టుబడితో కూడిన విషయం. మనం స్టిచ్చింగ్ అయితేనేమో మనం స్టిచ్చింగ్లో కూడా నాకు ప్రతిదీ నేను కంపేర్ చేసుకుంటున్నాను. నేను స్టిచ్చింగ్లో ఎలా ఫేస్ చేస్తాను అన్నది దీనికి కంపేర్ చేసుకుంటూ జాగ్రత్తగా స్టెప్ అయితే వేయాలని చూస్తున్నాను. ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చూడండి, మనం బ్లౌజులు స్టిచ్ చేసి కస్టమర్ వేసుకొని వాళ్ళు బాగుంది అని చెప్పే వరకు మనకి ఎట్లా టెన్షన్ ఉంటుందో ఇది కూడా అంతే అనమాట ఇంచుమించు. కాకపోతే స్టిచ్చింగ్ ఏంటంటే మన చేతిలో పని, ఇది వచ్చేసి మనం పెట్టుబడితో పెట్టేది కాబట్టి ఇది ఇంకొంచెం స్ట్రెస్గానే ఉంటుంది. కానీ ఆ స్ట్రెస్తో ఉండి ఆలోచించి మనం చేయడం కష్టం. కొంచెం రిలీఫ్గా వెళ్ళిన రోజు వెళ్ళినట్లు, వెళ్ళని రోజు వెళ్ళలేదు అని నన్ను అనుకోకుండా ఒకేలాగా వర్క్ చేసుకుంటే బాగానే ఉంటుంది అని అనిపిస్తుంది. చూద్దాం ఎంతవరకు వస్తుందో. ఇవైతే న్యూ స్టాకు, ఇంకా నేను కొంచెం కొంచెం తోటే వెళ్తూ ఉన్నాను అనమాట. మన దగ్గర ఇవి కొత్తగా వచ్చినాయి. ఇవి క్లాత్ చాలా బాగుంది. శాంపుల్ నేను ఒకటి తెప్పించాక నాకు ఓకే అనిపించాక నేను మళ్ళీ తెప్పించాను. మీకు ఇక దీపావళి అయిపోతే మంచి వీడియోస్ కూడా వస్తాయన్నమాట స్టాక్ గురించి. ఓకే, ఇలాగే నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు నేను చెప్తాను, ఇవి ఓపెన్ చేసి మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. మీకు తెలుసు కదా, మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9467858735 నెంబర్కి వాట్సాప్ చేయండి. మంచి శారీస్ ట్రస్ట్ తోటి మీకు స్మూత్ క్లాత్ ప్లస్ రిచ్గా ఉండేటట్లు తక్కువ బడ్జెట్లో ఇస్తాను అని మాత్రం హామీ ఇవ్వగలను. ఓకే ఓకే, ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thanks for watching my video అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.